హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి గురుగ్రహం వృషభంలో సంచారం వల్ల కలిగే ఫలితాలు. అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి గురుగ్రహం వృషభంలో సంచారం వలన కలిగే ఫలితాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్తో మేము మరిన్ని వీడియోలని మీ ముందుకు ఉంచగలము. వృషభ రాశి వారికి గురుగ్రహ సంచారం మీ జన్మరాశిలో జరుగుతుంది. ఈ సంచారం 1 మే 2024 నుండి 13 మే 2025 వరకు జరుగుతుంది. ఈ సంచార సమయంలో గురుగ్రహం మీ 5వ ఇల్లు, 7వ ఇల్లు మరియు 9వ ఇంటిపై దృష్టి కలిగి ఉంటాడు. ఈ సంచారం మీకు అనేక రివార్డులను, విజయాన్ని, వృద్ధిని, పురోగతిని అందిస్తుంది. మీరు మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని శుభ సంఘటనలను కూడా అనుభవించవచ్చు. మీ రాశిలో గురుగ్రహం యొక్క సంచారము మీ సృజనాత్మకత, అదృష్టాన్ని మెరుగుపరుస్తుంది. మీరు తీర్థయాత్రలు చేయడానికి, పవిత్రమైన ప్రదేశాలను సందర్శించే అవకాశాన్ని కూడా పొందవచ్చు. అయితే మీ ఆర్థిక పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నష్టాన్ని నివారించడానికి నిపుణుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ సంచారం సమయంలో బృహస్పతి మీ 5వ, 7వ మరియు 9వ గృహాలను కూడా వీక్షిస్తాడు. అంటే భాగస్వామ్య వ్యాపారం, సృజనాత్మక కార్యకలాపాలు, స్టాక్ మార్కెట్ పెట్టుబడులు, ఒప్పందాల లావాదేవీలు, సహకార పరంగా మరింత ఫలవంతమైన ఫలితాలు ఉండవచ్చు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి లేదా భాగస్వామ్యం నుంచి ప్రయోజనం పొందడం, కెరీర్లో పురోగతి, మీ రోజువారీ ఆదాయంలో వృద్ధిని అనుభవించడం, ఆధ్యాత్మికతపై ఆసక్తిని పెంచుకోవడం వంటివి కూడా పొందవచ్చు. మొత్తం మీద మీ రాశిపై గురుగ్రహ ప్రభావం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, మీ పరిధులను విస్తరిస్తుంది. మీ వృత్తి జీవితంలో ఉత్తేజకరమైన కొత్త అవకాశాలు మీకు రావచ్చు. మీరు మీ నైపుణ్యాలను, ప్రతిభను ప్రదర్శించడానికి గణనీయమైన ప్రభావాన్ని చూపే అవకాశాన్ని పొందవచ్చు. కొత్త అవకాశాలను ఉత్సాహంతో, సానుకూలతతో స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. కుటుంబం. గురుగ్రహ సంచారాన్ని బట్టి మీ 7వ ఇంటిపై బృహస్పతి సానుకూల ప్రభావం కారణంగా ఈ సంవత్సరం మీ వైవాహిక జీవితం సంతోషంగా, సంతృప్తికరంగా ఉంటుంది. అక్టోబర్ 2024లో కొన్ని చిన్న సమస్యలు, నిర్లిప్తత ఏర్పడవచ్చు. చింతించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి అంశంలో మీ భాగస్వామి మీకు మద్దతుగా ఉంటారు. మీరు కొత్తగా పెళ్ళైన జంట అయితే మీరు 2024లో ఒక అద్భుత సమయాన్ని అనుభవించవచ్చు. మీ జీవిత భాగస్వామి మీ బలమైన నమ్మకమైన మద్దతుదారుగా ఉండారు. మీ వైవాహిక జీవితంలో ప్రేమ, ఆప్యాయత ఉండవచ్చు. ఆరోగ్యం. మీరు కొన్ని సాధారణ దశలను అనుసరించడం ద్వారా మీ ఆరోగ్యాన్ని నియంత్రించవచ్చు. ఆరోగ్యంగా ఉండటానికి యోగా, ధ్యానం వంటి ఫిట్నెస్ కార్యకలాపాలను మీ దినచర్యలో చేర్చుకోవాలని నిర్ధారించుకోండి. మీరు ప్రస్తుతం ఎలాంటి ప్రధాన ఆరోగ్య సమస్యల గురించి ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. పుష్కలంగా నీరు త్రాగండి. మీ శరీరాన్ని పునర్జీవింపజేయడానికి, మీ శ్రేయస్సుపై సానుకూల ప్రభావాన్ని చూపడానికి ఎక్కువగా పండ్లు తినండి. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మంచిది. శ్వాసకు సంబంధించిన వ్యాయామాలు ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటాయి. మీ ఫిట్నెస్ మరియు ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో మీకు సహాయపడతాయి. మీకు పెద్ద ఆరోగ్య సమస్యలు ఏవి ఉండకపోవచ్చు. చక్కటి సమతుల్య ఆహారం ద్వారా మీ చక్కెర స్థాయి, రక్తపోటును నియంత్రించండి. ప్రేమ, వివాహం సంబంధాలకు ఇది అద్భుతమైన సంబంధాలకు సమయం. ఈ కాలంలో మీ తండ్రి గారి నుంచి మద్దతు ప్రయోజనకరంగా ఉంటుంది. గతంలో ఆలస్యమైన మంచి జరుగుతుందని మీరు ఆశించవచ్చు. మీరు ఒంటరిగా ఉన్నట్లయితే మీరు సరైన జోడిని కనుగొనవచ్చు. మీ సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లడానికి మీరు విజయవంతం అయ్యే అవకాశం ఉన్నందున అలా చేయడానికి ఇది మంచి సమయం. ఈ సమయంలో మీరు ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉండవచ్చు. ఇది మీకు కష్టమైన దశలను ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే 2024లో శని సంచారం మీ ప్రేమను పరీక్షించవచ్చు. కానీ బృహస్పతి మీకు అనుకూలంగా ఉన్నందున అది పనిచేయడానికి మీరు ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉండవచ్చు. బృహస్పతి అనుగ్రహంతో మీరు ఈ సంవత్సరం వివాహం చేసుకోవచ్చు. ఇతర గ్రహాల ప్రభావాల కారణంగా మీ వివాహంలో కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ బృహస్పతి వాటిని అధిగమించడానికి మీ సంబంధాన్ని బలంగా ఉంచడంలో మీకు సహాయపడుతుంది.
ఆర్థిక స్థితి. మీ ఆర్థిక పరంగా భవిష్యత్తు ఉజ్వలంగా కనిపిస్తుంది. మీరు చేసే ఏవైనా పెట్టుబడులు లాభదాయకమైన ఫలితాలను ఇవ్వచ్చు. మీకు ఏవైనా బకాయి రుణాలు ఉంటే మీరు వాటిని సెటిల్ చేసుకోవచ్చు. మీ ఆర్థిక భారాన్ని తగ్గించుకోవచ్చు. మీరు 2024లో మీ ఆర్థిక చింతలకు వీడ్కోలు చెప్పవచ్చు. ఎందుకంటే స్థిరమైన డబ్బు ప్రవాహం ఉండవచ్చు. అయితే సంవత్సరం చివరి నాటికి మీరు మీ కుటుంబంలో కొత్త ఒత్తిడిని అనుభవించవచ్చు. డబ్బు మీకు మీ బంధువులకు మధ్య వివాదానికి మూలంగా మారవచ్చు. అత్తమామలు లేదా మీ జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల నుంచి కూడా జోక్యం ఉండవచ్చు. ఇది కొన్ని సమస్యలను కలిగిస్తుంది. మీరు మీ పిల్లల శ్రేయస్సు గురించి కూడా చింతించవచ్చు. చివరగా మీరు ఏదైనా సుదూర ప్రయాణాలను ప్లాన్ చేసుకున్నట్లయితే మార్గంలో కొన్ని సవాళ్లు లేదా అడ్డంకులు ఉండవచ్చు. వృత్తి. మీ వృత్తి జీవితం ప్రకాశవంతంగా కనిపిస్తుంది. మీరు మీ కెరీర్లో ఎదుగుదల, విజయాన్ని చూడవచ్చు. బృహస్పతి విస్తరణ, శ్రేయస్సు, వృత్తిపరమైన మరియు ఆర్థిక నిర్ణయాలను ప్రభావితం చేసే శనిగ్రహం మీ రాశి వారికి ప్రస్తుతం సంచారంలో గొప్ప స్థానాల్లో ఉన్నాయి. అంటే మీరు 2024, 2025లో లాభాలు, వృద్ధిని చూడవచ్చు. బృహస్పతి మీ ఒకటవ ఇంట్లో అనుకూలమైన సంచారం వలన చేస్తోంది. ఇది మీ వృత్తిని సరైన దిశలో పెంచడానికి, మీ లక్ష్యాలను చేరుకోవడంలో మీకు సహాయపడవచ్చు. మీరు పెద్ద ప్రాజెక్టులో పనిచేస్తుంటే లేదా మీ రోజువారీ పని జీవితంలో కొంత మార్పును కోరుకుంటే మీరు విజయవంతమయ్యే అవకాశం ఉంది. మీరు ప్రమోషన్స్ పొందవచ్చు లేదా విదేశాలలో పని చేసే అవకాశం కూడా ఉండొచ్చు. మొత్తం మీద మీ కెరీర్కు సంబంధించిన విషయాలు ప్రకాశవంతంగా, సానుకూలంగా కనిపిస్తున్నాయి. విద్య. ఈ కాలంలో పిల్లలు వివిధ రంగాల్లో రాణించగలుగుతారు. వారు తమ సృజనాత్మకత, వినూత్న ఆలోచనలు ప్రదర్శించగలరు. ఇది చాలామంది దృష్టిని ఆకర్షించగలదు. పరిశోధన ఆధారిత అధ్యయనాలను కొనసాగించేటప్పుడు కొన్ని సవాళ్లు ఉండవచ్చు. వారు కొంత ప్రయత్నంలో వాటిని అధిగమించగలరు. పిల్లలు తమ పరీక్షలలో అనూహ్యంగా రాణించవచ్చు. బ్యాక్లాగ్లు లేకపోవచ్చు. వారు గొప్ప ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. అపారమైన జ్ఞానాన్ని పొందగలరు. మీరు ఇష్టపడే విశ్వవిద్యాలయాల నుండి గ్రాడ్యుయేట్ చేయాలనే మీ కలలను మీరు కొనసాగించే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా విదేశాలలో చదువుకోవాలి అనుకునేవారు తమ లక్ష్యాలను సాధించడానికి మంచి అవకాశం కూడా ఉండొచ్చు. pariharalu.
ఆరోగ్యం సరిగ్గా లేని వ్యక్తులు గురువారాల్లో ఉపవాసం పాటించాలి. ప్రతి నెల అనాథ శరణాలయాలకు సహకరించాలి. విష్ణువు, శివుని క్రమం తప్పకుండా పూజించండి. ఇలా చేయడం వలన మీకు శాంతి, మంచి ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక సామరస్యం లభిస్తాయి. నెలకొకసారి గురువారం నాడు అరటి పండ్లను ఆవుకు తినిపించండి. అనాథ పిల్లలు లేదా నిరాశ్రయుల కోసం కనీసం గురువారం నాడు ప్రతి నెల ఒకసారి దాన ధర్మాలు చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.